lalitha sahasranamam Shri Lalitha పరమేశ్వరికి అత్యంత ప్రీతికరమైనది. వేదాలలో లేదా తంత్రాలలో దీనికి సమానం మరొకటి లేదని శాస్త్రాలు చెప్తున్నాయి. స్తోత్రాన్ని రోజు పఠించడం వల్ల పుణ్య నదులలో స్నానం చేసి సంపద, ఆహారం, భూమి మరియు గోవులను బహుమానంగా ఇవ్వడం ద్వారా వచ్చే పుణ్యం ఎంతటిదో దానికి రెట్టింపు ఫలితం కలుగుతుందని చెప్తున్నారు. లలిత సహస్రనామాన్ని పఠించడం ద్వారా శక్తివంతంగా తయారైన నెయ్యిని తీసుకోవడం ద్వారా సంతాన ప్రాప్తి కలిగే వరాన్ని కూడా పొందుతారని చెబుతున్నారు. ప్రతిరోజు లలిత సహస్రనామం జపం చేయడం ద్వారా దుష్ట దోషాలు తొలగిపోతాయి. అదేవిధంగా పూజాది కర్మలను పూర్తి చేయకపోవడం లేదా సమయానికి వివిధ ఆచారాలను పాటించకపోవడం వల్ల ఏర్పడే అన్ని దోషాలు ఈ శ్లోకం పఠించడం ద్వారా తొలగిపోతాయి.